చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏదో కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు అమ్మా సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి చెందు ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతో మనకి చెబుతా నా మర్యాద బొక్కారా రాద మాట్లాడుతూ నేను ఏమైనా గజాలనుకున్నా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం చేస్తా కొడతావా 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 కొట్టాలంటే పెద్ద ఆలోచించే చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబల్తి డబ్బు ఎందుకు సార్ వేరబల్తి బాబు నా మాటిని హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబు సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడురా ఇప్పుడె గదాలాగడ ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాక్ ట్రై ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ నాగరాజ్ గారు యాజ్ కొండి మామా మామా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా పోయినా కూర్చుని ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నేది పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తున్నాం ఈ భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటా మీరుతో మాట్లాడి మే ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యా కుదరవు ఇక మేము పడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసిలో నన్ను గోమే కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసిలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాతో అందరూ మా అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రెన్స్ లో ఉంటావు నువ్వు నరకం లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు